హలో అండి, ఈవినింగ్ టైం స్నాక్కి కేవలం ఒక్క చెంచా నూనెతోటి మనం ఈ 10 నిమిషాల్లో ఈ స్నాక్ రెసిపీ చేసుకోవచ్చు. ముందుగా స్వీట్ కార్న్స్ని మనం కుక్కర్లో వేసుకొని నీళ్లు పోసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అది విజిల్స్ వచ్చేలోపు కరివేపాకుని సన్నగా తురిమి పెట్టుకోండి. పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలని కూడా కచ్చా పచ్చా దంచి పెట్టుకోండి. అంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్. కేవలం 10 నిమిషాల్లో ఈ స్నాక్ రెసిపీ తయారు చేసుకోవచ్చు. మనం ఇవి కట్ చేసుకునే లోపే ఆల్రెడీ విజిల్ వచ్చేసిందండి. విజిల్ తీసేసి వార్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక చెంచా వరకు మాత్రమే నూనె వేసుకోండి. నూనె వేడయ్యాక జీలకర్ర వేసుకొని వేయించండి. అది మంచి వాసన వచ్చిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లి వేసుకొని మంచిగా వేయించండి. ఇది బాగా పచ్చి వాసన పోయే వరకు మంచిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసి కలపండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అలాగే మనం వార్చి పెట్టుకున్న స్వీట్ కార్ని కూడా తీసుకొని వెంటనే ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాక ఈ పోపులో వేసుకోండి. కొద్దిగా మిరియాల పొడిని కూడా వేసుకొని బాగా టోస్ట్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసేయండి. అన్నీ బాగా పట్టేసుకుంటాయి. స్వీట్ స్వీట్గా, హాట్ హాట్గా చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. కేవలం 5 నుండి 10 నిమిషాల వరకే ఈ స్వీట్ కార్న్స్ రెసిపీ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం స్నాక్లో అందరికీ బాగా సూట్ అవుతుంది. చాలా బాగుంటుందండి. చట్పటాగా, స్వీట్ అండ్ హాట్గా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని ఎంకరేజ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.